నమస్తే, మీరు చూస్తున్న జే సిక్స్ నైన్ జాన రమేష్. ఒకవైపు రాష్ట్రమంతా స్థానిక సమరానికి సిద్ధమవుతుంటే బాల్కొండ రాజకీయం మాత్రం రణరంగంగా మారిన పరిస్థితి ఉంది. అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ నేతల మధ్యలో కయ్యానికి కాలు దూతూ సంక్షేమ ఫలాల మీద ఎంతవరకు జరిగిందనే కోణంలో ఈరోజు అయితే కనువిప్పు కార్యక్రమానికి బాల్కొండ నియోజకవర్గంలోని వేల్పూర్ మండల కేంద్రానికి కాంగ్రెస్ శ్రేణులు పిలుపునిస్తే ఈ పిలుపును భగ్నం చేయడంలో పోలీసులు సఫలమయ్యారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతము కొంతమంది నేతలు వేల్పూర్ పోలీస్ స్టేషన్లో ఉన్నారు. వారిని అడిగి దీనికి సంబంధించిన మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నిద్దాం. చెప్పండి అశోక్ గారు, అసలు ఏం జరిగింది, ఏంది అసలు ఈ కనువిప్పు కార్యక్రమం ఏంటి అసలు?
ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు, జిల్లా నాయకత్వము ప్రశాంత్ రెడ్డికి కనువిప్పు కాదు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు కనువిప్పు కావాలి ఇప్పుడు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు నెరవేర్చలేదు కాబట్టి వాళ్ళు కనువిప్పు చేసుకొని ప్రజలకు కావాల్సిన హామీలన్నీ నెరవేర్చాలి. ఇలా మాకు కనువిప్పు అయింది. పదేళ్లలో ప్రశాంత్ రెడ్డి గారు ఎలాంటి పని చేశారో జిల్లా నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం మొత్తం రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, జిల్లా ప్రజలందరికీ తెలుసు. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ నాయకులు కనువిప్పు చేయాలి. మీరు ఇచ్చిన హామీలు కానీ, రైతు భరోసా కానీ, రైతు రుణమాఫీ కానీ, మహిళలకు నాలుగు వేలు ఇస్తున్న నాలుగు వేల పింఛన్ కానీ, ప్రతి ఇంటి ఆడబిడ్డకు రెండు వేల ఐదు వందల పింఛన్ ఇస్తున్నారు కానీ, మరియు అలాగే మీరు కాలేజీ స్టూడెంట్స్కు స్కూటీలు ఇస్తామని చెప్పి, కాలేజీ నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తాను కానీ, ఇలా ఎన్నో హామీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చింది. మీరు కనువిప్పు చేసుకొని ప్రజలందరికీ తక్షణమే మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఇలాంటి కనువిప్పు కార్యక్రమాలు మాకు అవసరం లేదు. మీరు ఇప్పటికైనా కళ్ళు తెరిచి నిజాలు చూడండి, ప్రజలు కావాల్సిన పనులు చేయండి. ఇప్పుడు రానున్న రోజుల్లో ప్రజలే మీకు గుణపాఠం చెప్తారు. ఎందుకంటే ప్రజలు ఇప్పటికే విసిగిపోయారు. ప్రభుత్వము అసలు ఈ అనో అనవసరంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నాము. ఈ ప్రభుత్వం వల్ల ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారని ప్రజలు విసిగిపోయారు. రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఈ స్థానిక సంస్థ ఎలక్షన్లోనే కాంగ్రెస్ పార్టీకి ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పి మేము కోరుకుంటున్నాం.
మీరు చెప్పండి గంగారెడ్డి గారు, ఏమంటారు అసలు, ఏంది అసలు పరిస్థితి? ఒక మాట చెప్పండి కాకా, మీరు చెప్పండి, ఏమనుకుంటున్నారు మీరు, ఎందుకు తీసుకొచ్చారు మిమ్మల్ని?
మేము అదే మానాల మోహన్ రెడ్డి పిలుపు మేరకు వచ్చినాము. ప్రసాద్ రెడ్డిని ఏం చేయలేడు, ఏదో కాదు, ఏం చేసిండని చెప్తే వీడికి వచ్చినాక మామూలు ఇక్కడ పోలీస్ స్టేషన్లోకి తీసుకొచ్చిండ్రు. వాళ్ళు బాగా చెప్తే అక్కడ చర్చలు జరుపుకున్నందుకు మేము రెడీ ఉన్నాం. మా ప్రశాంత్ రెడ్డి గారు రెడీ ఉన్నాడు. ఏం చేసిండ్రని వాళ్ళు చెప్పుకున్నాడు. రైతు బంధు కరెక్ట్ లేరు, రుణమాఫీ కరెక్ట్ లేరు, రైతు బీమా లేదు, మన అడ్లకు ఐదు వందల బోనస్ లేదు, ఏమి లేదు. ఏముందని ఏం చేసిండ్రని నాలుగు వందల ఇరవై హామీలు చేసిండ్రు.
నాలుగు వందల ఇరవై హామీలు చెప్పుడు
దానిలో ఒక ఆరు హామీలు లేదు. ఒక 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 బస్సు ఉన్నది ఒకటి, అది గుద్దుకొని సావు రన్ను ఒకటి బస్సు ఉన్నది, కానీ ఏం లేదు, ఒక్కటి కూడా సక్సెస్ లేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ చేసినాయి ఒక్క హామీ కూడా సక్సెస్ లేదు. అందుకే ఇవాళ మరి ఏం ఏం జరుగుతున్నా వచ్చినాం, వచ్చి తీసుకొచ్చిన పోలీస్ స్టేషన్లో వేసిండ్రు మమ్మల్ని, అంతే ఇక.
మీరు చెప్పండి రంజిత్ భాయ్, అసలు ఏంటి పరిస్థితి?
రాత్రి మూడు గంటలకు పోలీసులను పంపించి రాత్రికి రాత్రి మమ్మల్ని తలుపులు కొట్టి మరి లేపి అరెస్ట్ చేశారు. ఇది ఎంతవరకు వాస్తవం? మానాల మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నాం, మీరే కదా స్వయాన మీరే కదా కనువిప్పు కార్యక్రమం సవాలుకు విసిరినప్పుడు ఆ సవాలుకు ప్రతి సవాలుగా మేము సమాధానం ఇవ్వడానికి మేము రావడానికి రెడీగా ఉన్నాము. అలాంటప్పుడు ఇలా రాత్రి అధికార దుర్వినియోగంతో పోలీసులకు చెప్పి మనల్ని అరెస్ట్ చేయడం ఎంతవరకు వాస్తవం? ఈరోజు మా గ్రామం నుంచి నీ కాంగ్రెస్ నాయకులు లేరా? మరి ఈ యొక్క ఉద్రిక్తత ఉంది అని చెప్పినప్పుడు బీఆర్ఎస్ వాళ్ళని ఎట్లా చూసినావో కాంగ్రెస్ వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలి కదా. మరి కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ నాయకులు, అధికారులు ఎక్కడ? ఓన్లీ టీఆర్ఎస్ వాళ్ళని మా గ్రామం నుంచి అడుగుతున్నా, మా గ్రామంలో ఉన్న నాయకులు ఎవరు?
ఉన్నారు కదా, ఆల్రెడీ కాంగ్రెస్ వాళ్ళని కూడా తీసుకొచ్చారు కదా. ఓకే, అంటే ఓకే
మా గ్రామంలో ఉన్నటువంటి కాంగ్రెస్ వాళ్ళని ఉంటే నాతో పాటు వాళ్ళని కూడా తీసుకొస్తామని చెప్పి ఎవరో పోలీసులు చెప్పగానే వాళ్ళని వదిలేసిర్రు, నన్ను పట్టుకొని వచ్చారు. ఇది ఎంతవరకు వాస్తవం? అంది అధిక అధికార దుర్వినియోగం చేస్తున్నట్లే కదా. నీ సవాల్కు ప్రతి సవాల్గా సమాధానం మా దగ్గర ఉంది. నువ్వు సవాల్ విసిరినావు, సవాల్కు సమాధానం ఇవ్వడానికి మేము రెడీ ఉన్నాం. దానికి నువ్వు సక్రమంగా అరెస్ట్ చేసి తీసుకొచ్చి ఇలా స్టేషన్లలో వేసి నువ్వు కనువిప్పు కార్యక్రమం అంటున్నావు. ప్రశాంత్ రెడ్డి చేసిన అభివృద్ధి గురించి గ్రామ గ్రామాలలో ఇంటింటికి ప్రతి ఒక్క ఆడపడుచుకు తెలుసు. అందుకే ఇలా ప్రశాంత్ రెడ్డిని ఆశీర్వదించి గెలిపించిండ్రు. కాబట్టి ప్రశాంత్ రెడ్డి అభివృద్ధి గురించి మీరు మాట్లాడేంత అర్హత మీరు శారణమందం పని కూడా మీరు చేయలేరు. మీ అభివృద్ధి మీరు వచ్చి రెండు సంవత్సరాల దగ్గరకు వస్తుంది, నియోజకవర్గంలో ఎక్కడ కూడా అభివృద్ధి లేదు. జనాలు మీరు స్థానిక సంస్థల ఎలక్షన్లు పెడితే మీకు ఇచ్చే రిజల్టే మీకు తెలుస్తుంది. ఆ భయానికే మీరు స్థా మీ ముఖ్యమంత్రి గారు ఇప్పటికి కూడా స్థానిక సంస్థల ఎలక్షన్ పెట్టినకి కూడా భయపడుతుండు. పింఛన్ మీరు చెప్పిన పింఛన్ ఎక్కడ, రైతు బంధు ఎక్కడ, రుణమాఫీ సరిగ్గా జరిగిందా, ఒక బస్ అని పెట్టినావు దాన్ని కూడా ఆడవాళ్ళు కూడా వాళ్ళు కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. ఎందుకు ఈ బస్ ఫ్రీ పెట్టి రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నామని చెప్పని. పాలించే వాళ్లకు ఇది అనుభవం ఉన్న వాళ్లకు నీకు బాగా తేడా ఉంది. ముఖ్యమంత్రి గారు మానాల మోహన్ రెడ్డి గారు విసిరిన సవాలుకు మేము సవాలుకు ప్రతి సవాలుగా రెడీ ఉన్నాం. కిలని ఇలా అక్రమంగా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టడం ఇది చాలా అన్యాయం. ప్రభుత్వాన్ని మీరు చాలా దుర్వినియోగంగా వాడుకుంటున్నారు.
రైట్, మొత్తానికైతే వేల్పూరు మరో రాజకీయ రణరంగంగా మారిందని మనం చెప్పుకోవచ్చు. వేల్పూరు మండల కేంద్రంలో ఇటు ఒక ఒకవైపు కాంగ్రెస్ కార్యకర్తలతో పాటు బీఆర్ఎస్ కార్యకర్తలను కూడా తీసుకొచ్చారు. వేల్పూరు మండల వ్యాప్తంగా అటు బాల్కొండలో, మరోవైపు భీమ్గల్, మోర్తాడ్, కమ్మర్పల్లి, ఏర్గట్ల ఇట్లా ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా స్థానికంగా ఆయా గ్రామాల ఉన్నటువంటి ఆ ముఖ్య లీడర్లని అరెస్ట్ చేసినట్టు తెలుస్తుంది. గత నిన్నటి రోజు ఈ కనువిప్పు కార్యక్రమానికి ఎటువంటి అనుమతులు అని చెప్పేసి సిపి చైతన్య కూడా వన్ సిక్స్టీ త్రీ సెక్షన్ కూడా అమలు చేసి ఎట్టి పరిస్థితుల్లో నలుగురికి మించి తిరగరాదు, ఖచ్చితంగా దీని మీద పోలీసులు పూర్తి ఆంక్షలు విధించారని ఒక ఉత్తర్వులు కూడా జారీ చేసిన నేపథ్యంలో ప్రస్తుతము వేల్పూర్లో ఒక టెన్షన్ వాతావరణం ఉంది. ఏం జరుగుతుందో అని చెప్పేసి ఇక ముందున్న సమయంలో ఏ పార్టీ వాళ్ళు ఎలా ముందుకు వస్తారు, వాళ్ళు విసిరిన బహిరంగ సవాల్ ఏదైతుందో కనువిప్పు కార్యక్రమము, ఈ కనువిప్పు కార్యక్రమం ఎంతవరకు సక్సెస్ అవుతుందనేది మనం వేచి చూడాల్సిందే. కొంతమంది మనం చూస్తున్నాం ఇక్కడ కాంగ్రెస్ బీటు బీఆర్ఎస్ కార్యకర్తలతో పాటు కాంగ్రెస్ కాంగ్రెస్ నాయకుల్ని కూడా అరెస్ట్ చేసిన పరిస్థితి మనకు కనబడుతుంది. ఆ ప్రస్తుతము అసలు వాళ్ళు కూడా వేల్పూర్ పోలీస్ స్టేషన్లో మనకు కూర్చున్న పరిస్థితి మనకు కనబడుతుంది. అధికార కాంగ్రెస్తో పాటు మరొక వైపు ప్రతిపక్ష బీఆర్ఎస్ నేతల్ని కూడా పోలీసులు అదుపులోకి తీసుకొని ఈ కార్యక్రమానికి ఎట్టి పరిస్థితుల్లో వీలు లేదు అని చెప్పేసి వాళ్ళు చెప్తున్న పరిస్థితి ఉంది. అసలు ఏం జరిగింది, వీళ్ళు అధికార పార్టీ వాళ్ళు ఏమంటున్నారు అన్నది ఒకసారి వాళ్ళ మాటలు తెలుసుకుందాం. మనం చెప్పండి, అసలు ఏంది పరిస్థితి?
మొన్న వేముల ప్రశాంత్ రెడ్డి మాజీ మంత్రివర్యులు పచ్చలనాడు కూడా ఒక కుటుంబానికి పరామర్శించడానికి వెళ్ళి అనివే అనుకోకుండా కొన్ని ప్రేలాపనలు చేసి చేయడం జరిగింది. మృతుల కుటుంబాలకు ఐదు లక్షలు ఎక్స్గ్రేషియా రావట్లేదు, కాంగ్రెస్ చెప్పిన హామీలు ఏం నెరవేర్చట్లేదు అని చెప్పేసి అసత్య ప్రచారాలు చేశారు కాంగ్రెస్ పార్టీ పైన. కేవలం కాంగ్రెస్ పార్టీ వచ్చిన పద్దెనిమిది నెలల్లోనే వీళ్ళు అనుకున్న దానికంటే పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ చేయలేని పనులన్నీ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అక్కస్తోని వాళ్ళు జీర్ణించుకోలేక ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీద అసత్య ప్రచారాలు చేయడం అనేది సరికాదు. అయ్యా ప్రశాంత్ రెడ్డి గారు, ఈరోజు అధికార పార్టీ అయినా మమ్మల్ని కూడా అరెస్ట్ చేసి ఈరోజు పోలీస్ స్టేషన్లో కూర్చుండబెట్టారంటే దాన్ని కాంగ్రెస్ పార్టీ చేస్తున్న పనితనం ఏందన్నది మీకు అర్థమై ఉండొచ్చు. ఆ రోజు మీ పది సంవత్సరాల ప పదవీ కాలంలో ప్రతి మీ మీరు మీ సొంత ఇంటికి వచ్చినా కూడా మమ్మల్ని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో కూర్చోండబెట్టిన పరిస్థితులు కనిపించినాయి అప్పట్లో. ఇది మీ రాజకీయ దొరల పరిపాలనకి ఇది ఒక దర్పణంలాగా మేము అనుకోవచ్చు. అట్లనే మీరు చర్చకు సిద్ధమని మీరు వచ్చినప్పుడే మీ పిలుపునిస్తేనే ఈరోజు మా అన్న మానాల మోహన్ రెడ్డి గారు పదిహేడో తారీఖు నాడు చర్చకు సిద్ధమని చెప్పేసి వచ్చారు. కానీ ఇవాళ మీరు ఈ తప్పించుకొని ఇంట్లో ఉండడం సరికాదు.
కరెక్ట్, మీరు చెప్పండి మోహన్ గారు, ఏంటి పరిస్థితి?
మొన్న పచ్చల పరామర్శకు వచ్చిండు. వచ్చినప్పుడు ప్రశాంత్ రెడ్డి ఏమన్నా ఎక్స్గ్రేషియా ఐదు లక్షలు ఇస్తలేరని చెప్పేసి ఒకటి మాట జర అనడం జరిగింది. దానికి బదులు మా మోనన్న మండల డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ మానాల మోహన్ రెడ్డి గారు దానికి బదులు పదిహేడో తారీఖు ఎవరికి ఇవ్వలేమో డబ్బులు ఐదు లక్షలు ప మేము తోలుకొని వస్తాము, మీరు ఎవరు ఇవ్వలేరో మీరు తోలుకొని రండి అని చెప్పేసి ఈరోజు పదిహేడో తారీఖు నాడు చర్చ చర్చ చేద్దామని చెప్పేసి అనడం జరిగింది. కాబట్టి ఈరోజు వీడికి అచ్చుడికి ముందస్తు అరెస్టు చేసిండ్రు, అంటే లొల్లి కాకుండా అని చెప్పేసి చేసిండ్రు. వాస్తవానికి బయట పెడితే అందరి బట్ట బయలు పడతాయి, కాకపోతే ఇప్పుడు మాకు ముందు ముందస్తు అరెస్ట్ చేసి లోపల పోనీయ పోనీయకుండా జరిగింది.
అంటే మీరు అధికార కాంగ్రెస్ వాళ్ళే ఇట్లాంటి చర్యలకు ఫేస్ చేయలేక చేస్తున్నామని చెప్పేసి బీఆర్ఎస్ వాళ్ళు ఆరోపిస్తున్నారు, ఏమంటారు?
తప్ అవన్నీ తప్పుడు ప్రచారాలు. మేము ఏం చేసింది పద్దెనిమిది నెలలు ఏం చేసింది అనేది గౌరవ ప్రజలకు తెలుసు. మా ఫ్రీ బస్సు కానీ, ఉచిత కరెంటు బిల్ కానీ, ఐదు వందల సిలిండర్ కానీ, రైతు రుణమాఫీ వచ్చింది. ఏమన్నాడంటే రేవంత్ అన్న రెండు లక్షల లోపు రుణం ఉన్నోళ్ళకు ఖచ్చితంగా ఇస్తామని చెప్పేసి అన్నాడు. రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకి ఇస్తా అని చెప్పేసి అనలేడు. కాకపోతే మాకు రాలేదని చెప్పేసి ఈడ మందికి ప్రచారం చేస్తూ రెండు లక్షల లోపు ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి వచ్చినాయి కాబట్టి అందరికీ వస్తాయి. కాబట్టి అప్పుడు పదేళ్ళ పరిపాలన ఉన్నప్పుడు డబ్బులు లేక అన్నీ బాకీ వేసిండ్రు. ఎంత బాకీ అయినా ఆరు వేల నెలకు ఆరు వేల కోట్లు అడ్డి కడుతుండ్రు. ఇన్కమ్ ఏమో వచ్చేది తక్కువ ఉన్నది. కాబట్టి దాని పరిపాలన డబ్బులు చూసుకుంటా అందరికీ కరెక్ట్ టైంకి అందకుండా ఇప్పుడు ఇన్కమ్ ఉందని అడ్జస్ట్ చేసుకుంటా ఇచ్చడం జరుగుతుంది.
రైట్, మొత్తానికైతే కనువిప్పు సంగతి దేవుడు కానీ వేల్పూర్ మండలంలో ఒక టెన్షన్ వాతావరణం ఉంది. ముందున్న సమయంలో మరి ఇరు పార్టీల నేతలు ఎట్లా స్పందిస్తారు, దీనికి సంబంధించి నువ్వా నేను కయ్యాన్ని కాలు దూకున్న నేపథ్యంలో వీళ్ళు ఎలా స్పందిస్తారో మనం వేచి చూడాల్సిందే. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. Jana Ramesh, J six news.